సర్వాధికారి నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుల్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను ఇదేనో పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన ఓ దివ్యమైన అంశం మన ప్రతి క్రైస్తవ కుటుంబం ఆశీర్వదించబడాలి కొన్ని కుటుంబాల్లో పెద్దోడు ఆశీర్వదించబడితే చిన్నోడు దీవించబడక చిన్నోడు బ్రతుకు బాగుందంటే పెద్దోడు జీవితం ఆశీర్వదించబడక అమ్మాయి జీవితం బాగుందనుకునే లోపు అబ్బాయి జీవితం చితికిపోవటం ఒకరు దీవించబడితే మరొకరు దీవెన్న పొందలేక ఇలా ఎన్నో కుటుంబాలు ఉంటున్నాయి నా ప్రార్థన నీ కుటుంబం అంతా దేవుని చేత దీవించబడున గాక మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు ఇద్దర ముగ్గురా నలుగురా ఒకళ్ళ ఎంతమంది ఉన్న కుటుంబం అంతా యేసు నామం పేరిట దీవించబడున గాక కుటుంబం కుటుంబమంతా దీవించబడాలంటే కుటుంబం చేయాల్సిన మొట్టమొదటి పని ఒకటి ఉంది ఏస్కేల్ గ్రంథంలో భక్తుడిని హెయిస్కేల్ మాట్లాడుతూ ఇలా అంటారు చూడండి ఏస్కేల్ గ్రంథం నలభై నాలుగో అధ్యాయం ముప్పయో వచనం మీ ప్రతిష్టార్పణలన్నిటిలోనూ తొలుచూలు వాళ్ళన్నిటిలోనూ మొద మొదటివి ప్రథమ ఫలములన్నిటిలోనూ మొదటివియు యాజుకునిదగను మీ కుటుంబములకు ఆశీర్వాదం కలుగునట్లు మీరు ముందుగా పిసికిన పిండి మద్దను యాజకునికి ఇవ్వలేను మన ఇంట్లో ఉన్న ప్రతి దానిలో మొదటిది యాజకుడికి ఇవ్వాలి రెండోది కాదు మూడోది కాదు నాలుగోది కాదు మొదటిది యాజకుడికి ఇస్తే మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగుతుంది అని మాట్లాడతాడు ప్రథమ ఫలాల్లో మొదటిది ప్రతిష్టార్పణలలో మొదటిది పశు సంపదలో మొదటిది సంతానంలో మొదటిది మొదటిది యాజకుడికి ఇవ్వాలి పర్లేదయ్య మొదటిది నేను అనుభవించి మొదటిది ఎవరి కోసమో వెచ్చించి రెండోది మీకు యాజకుడికి ఇస్తాలయ్యా అని అంటే దేవుడు ఒప్పుకోలే మొదటిది యాజకుడిదయ్యి ఉండాలి తమ్ముడు చెల్లి ఉదయం పడకలి మీద నుంచి లేవటంతో మొట్టమొదటి తొట్ట తొల్లిటి గడియ యాజకుడుకు నీ ఇవ్వాలి ఎవరా యాజకుడు మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా లేవటంతో తొట్ట తొల్లిటి గడియ ఏ మనుషునితో మాట్లాడక మునిపే మొట్టమొదటి మాట నీ దేవునితో మాట్లాడు లేవటంతో నీ కళ్ళు మొట్టమొదట దేవుని వాక్యాన్ని చదవని నువ్వు చదవాల్సిన మొదటి మాట నీ కళ్ళు చూడాల్సిన మొట్టమొదటి పుస్తకం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నీ పెదవుల నుంచి లేవటంతో మొట్టమొదట మాట్లాడాల్సింది దేవునితో మాట్లాడు అలా నువ్వు చేయి నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడుతుంది అన్నయ్య పొద్దున్నే లేవను కానీ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసుకుంటాను అన్నయ్య మంచిది చేసుకో తప్పేమీ కాదు పిల్లలంతా నీ వంట వార్పు కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత తొమ్మిదింటికి నువ్వు ప్రార్థన చేస్తే చేయొద్దని కాదు పన్నెండింటికి ప్రార్థన చేస్తే మొదటి ముద్ద యాజకుడికి ఇచ్చినట్ల ఏ ఐదో ముద్దో ఏడో ముద్దో యాజకుడికి ఇచ్చినట్లు ఈ ప్రధాన యాజకుడు నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకునేది ఏంటో తెలుసా మొదటి ముద్ద అంటే తొట్ట తొల్లిటి గడియ దేవునికి ఇవ్వాలి సామెతల అందులో ఒక విచిత్రమైన మాట రాసింది చాలామంది క్రైస్తవ పండితులు ఆ మాటను సరిగ్గా అర్థం చేసుకోలేక రకరకాలుగా వక్రీకరిస్తూ కొంతమంది దాన్ని గురించి మాట్లాడారు మరి కొంతమంది దాని గురించి చక్కగా వివరణిస్తూ మాట్లాడారు ఇరవై ఏడవ అధ్యాయం సామెతల గ్రంథం చూడండి ఆ మాట ఇరవై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం వేకువని లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును ఎంత విచిత్రమైన మాటో చూడండి వేకువనే లేచి తన స్నేహితుని గొప్ప శబ్దముతో దీవించు అని దీవిన వానికి శాపమగును నేనంట వేకువనే లేచి గొప్ప శబ్దంతో నీ కంఠధ్వని మొట్టమొదటి ఎవరికి వినిపించాలి దేవునికి కదా ఈ వ్యక్తి దేవునికి వినిపించకుండా వేకువనే లేచి గొప్ప శబ్దంతో స్నేహితునితో ఫోన్లో మాట్లాడుతున్నాడట మాట్లాడదామని ఫోన్ చేశాడు ఫోన్ చేశాడు ఆడ స్నేహితుడు అక్కడ గాఢ నిద్రలో ఉండి ఉంటాడు మనోడు ఫోన్ చేసి ఫోన్లో అంటాడు గాడ్ బ్లస్ గాడ్ బ్లస్యూ అంటాడు ఆ నిద్రమత్తులో ఉండి ఏమంటాడు తల్లిసరా శానసు లేని వాడు పెట్టే ఫోన్ గాఢ నిద్రలో పెట్టి నిద్రపోయేవాడిని ఫోన్ చేసి లేపి గాడ్ బ్లెస్ పెట్టే ఫోను గొప్ప శబ్దముతో దీవించు అని దీవిన వానికి శాపం అయిపోద్ది అంటే పొ పొద్దున్నే లేవటంతో వాడి తిట్లతోనే దినచర్య ప్రారంభించాలి కదా గొప్ప శబ్దంతో వేకువనే లేచి నీ కంట ఎవరికి వినిపించాలి నీ వారాధించి దేవునికి వినిపించాలి అది చేస్తే నీకు ఒక్కడికే కాదు కుటుంబానికి ఆశీర్వాదం కలిగిందట అద్భుతం ఈ మొదటి దేవునికి ఇస్తే ఏం జరిగిద్దో ఆశీర్వాదం కలిగింది అన్నాం కదా ఎలాంటి ఆశీర్వాదాలు కలుగుతాయో చెప్తా నెంబర్ వన్ రోమిల్కి రాసిన పత్రికలో పౌలు గారు అంటారు రెఫరెన్స్ తెలిసిన కింద రాయింది మీకు కొంచెం పని పెట్టాలని రెఫరెన్స్ చెప్పట్లే ముద్దలో మొదటి పిడికెడు ముద్దలో మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే అంటాడు ఎంత లోతైన మాటో తెలుసా ముద్దలో మొదటి ముద్ద ముద్దలో మొదటి పిడికేడు మొదటి పిడికేడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమే అంటాడు నేనంట ఇరవై నాలుగు గంటల కాల వ్యవధి ఒక ముద్ద అనుకోండి ఈ ముద్దలో మొదటి పిడికేడు అదే నాలుగింటికిస్తావే ఐదింటికి ఇస్తావే నువ్వు లేచిన మరుక్షణమే మొదటి పిడికెడు నువ్వు పరిశుద్ధంగా గడిపితే అంటే ఉదయం లేవటంతో ప్రార్థన గదిలోకి వెళ్ళి దేవుని సన్నిధులు మోకరించి ప్రార్థన చేసి వాక్యం చదువుకొని తొట్ట తుల్లిటి అర్ధ గంట గంట నువ్వు దేవునితో గడిపితే ఆ తుల్లి గడియ పరిశుద్ధంగా ఉంది కదా ఆ తుల్లి గడియ పరిశుద్ధంగా ఉంటే మొదటి పిడికెడు పరిశుద్ధమైతే ముద్దంతా పరిశుద్ధమైపోతాయి ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల వ్యవధి పరిశుద్ధంగా జీవితాన్ని కాపాడుకోవటానికి దేవుడు కప్పు చూపిస్తాడు మీకు తెలుసా ఈ సంగతి ఉదయం లేవటంతో మనం దేని దగ్గర గడిపాము దేవుని సన్నిధులు గడిపితే ఆ దేవుని సన్నిధి ప్రభావం ఆ దినమంతా తెలియకుండా ఆ ప్రసన్నత మనలను వెంటాడుతుంది మీరు ప్రయత్నం చేసి చూడండి ఉదయం లేచి ఒక అర్ధ గంట ఒక గంట లేవటంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆ దినమంతా ఆత్మీయతలో శిఖరాల మీద విహరించేటట్లుగా ఉంటుంది నోటి మాటలతో చెప్పలేని దివ్యమైన అనుభూతిని నువ్వు పొందుకుంటావు ఆ దినమంతా పరిశుద్ధంగా బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు నేనంట నేనంట ఆ దినమంతా నువ్వు పరిశుద్ధంగా బ్రతికితే నీ కుటుంబాన్ని ఆశీర్వదించకపోతే ఇంకెవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు వేకుజాము ప్రార్థన అరుణోదయ ప్రార్థన నీకు పరిశుద్ధత దయచేస్తుంది నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తుంది భక్తుడిని నీ గారు ఇలా అంటాడు చూడండి రైట్ కీర్తనల గ్రంథం చూడండి కీర్తనల గ్రంథం కీర్తన ఎనిమిదవ చరణం యాభై ఏడు ఎనిమిది నా ప్రాణమా మేల్కొనము రైట్ స్వరమండలమా సితారా మేల్కొనుడి నేను వేకువనే లేచెదను నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది నీ సత్యము మేఘ మండలముల వరకు వ్యాపించుచున్నది వ్యాపించియున్నది నా ప్రాణమా మేల్కొనుము స్వరమండలమా మేల్కొనుము సితారా మేల్కొనుము నేను వేకువనే లేచేద్ద ఎవరు రాశారు ఈ కీర్తన దావిది గారు ఎప్పుడు వేకువనే లేస్తాను అంటున్నాడు అరవై మూడు కీర్తనలో కూడా చూస్తాం కదా దేవా నా దేవుడబు నీవే వేకువనే నేను నిన్ను వేదకెదను సౌలు చేత తరవబడుతున్న దినాల్లో రాసిన కీర్తన ఏమండి తరమబడి తరమబడే రోజుల్లో కూడా సారీ తరమబడే రోజుల్లో కూడా నా దేవుడవు నీవే అంటాడు తరమబడే రోజుల్లో కూడా వేకువనే లేచి ప్రార్థన చేస్తాను అంటాడు ఆ పదజాలం చూడండి నా ప్రాణమా మేల్కొనము స్వరమండలమా మేల్కొనము సితారా మేల్కొనము నేను వేకువనే లేచేదను దావీదు ఎప్పుడు లేచేవాడట వేకువనే లేచేవాడట తమ్ముడు నా వైపు చూడు నీకు వేకువనే లేచే అలవాటు ఉందా ఏడు ఎనిమిది ఎనిమిదింటి దాకా నిద్రపోయి మొఖం పుచ్చకాయ అంత ఉబ్బేటట్లుగా ఉబ్బి ఏడు ఎనిమిదింటి దాకా నిద్రపోతున్నావు పడకల మీద అరుణోదయ ప్రార్థన లేదా ఒకసారి ఆలోచించు ఈ దినం నుంచి నువ్వు ప్రారంభించు దావీదు వేకువనే లేచేవాడట ఆ లేచి ప్రార్థన చేసేటప్పుడు కూడా మంత్రంగా ప్రార్థన చేసేవాడు కాదు వేకువనే లేచి తూతూమంత్రంగా కృతజ్ఞతాస్థుతులు చెల్లించేవాడు కాదు అంటాడు స్వరమండలమా మేల్కొనము సితారా మేల్కొనము నేను వేకువనే లేచేదాన్ని అంటే ఆ వేకుజం ప్రార్థనలో చివరికి పాటలు పాడుకుంటూ ప్రార్థన చేసేటప్పుడు నోటితో పాటలు పాడటం మాత్రమే కాదు స్వరమండలం మేలుకోవటం మాత్రమే కాదు సితారాను కూడా మేలుకొల్పుతున్నాడట అంటే ఉదయకాలపు ప్రార్థన వాయిద్యాలతో వాయిస్తూ దావిది ప్రార్థించేవాడు కొంతమంది ఉదయకాల ప్రార్థన ఎట్లుంటుందో తెలుసా మంచం కోడి దగ్గరే మోకరిస్తారు ఆ మంచం కోడి మీద చేయి పెడతారు కాసేపు స్తోత్రం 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 అంటారు ఆ తర్వాత మంచం కోడి మీద చేయి పెట్టి శ్రోత్రం స్తోత్రం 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 ఎక్కడో మీకు జ్ఞాపకం గుర్తు వస్తున్నట్టుంది కదా స్తోత్రం స్తోత్రం అనేక కూడి మీద తల తలవాణించేసి మనిషికి ఆడిదకి వెళ్ళిపోతాడు ఏ అర్ధగంట తర్వాత వస్తుంది చూసారా వేకుజాం ప్రార్థనలో కూడా సితార వాయిస్తూ అయ్యా దావితో ఎందుకయ్యా వేకుజామని లేచి ప్రార్థన చేస్తున్నావు వేకుజాం ప్రార్థనలో కృప దొరుకుతుంది కృప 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 దొరుకుతుంది కృప ఎంత గొప్పదో తెలుసా క్రీస్తు యేసు కృపను మీరు ఎరుగుదురు కదా మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేయటానికి ఆయన దరిద్రుడిగా మారాడు కృప ఒక దరిద్రుని ఐశ్వర్యవంతునిగా మారుస్తుంది అంతులేని కృప దొరికే సమయం అరుణోదయపు ప్రార్థన తమ్ముడు చెల్లి ఉదయం లేవలేకపోతున్నావేమో బలం తెచ్చుకో స్థిరమైన నిర్ణయం తీసుకో అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించు అరుణోదయ ప్రార్థనలో అంతులేని కృప నువ్వు పొందుకోవటం ప్రారంభిస్తావు ఆ కృప ఎస్ దరిద్రుడైన నిన్ను భక్తిలో దరిద్రుడైన నిన్ను ఆర్థికంగా దరిద్రుడైన నిన్ను నీతి విలువలో విశ్వాసంలో పరిశుద్ధతలో దారిద్రతను అనుభవిస్తున్న నిన్ను లేవనెత్తి ఐశ్వర్యవంతుడిగా నిన్ను మార్చేది దేవుని కృప దేవుని కృప మొదటి మొదటి యాజకుడికి ఈరోజు గట్టిగా తీర్మానం చేసుకో మూడో మాట చెప్పమంటారా దైవజనుడైన యహోత్సవ వేకువనే లేచి యుద్ధాన్ని వ్యూహపరిచి ఎరుకో మీద ఎస్ నది దాటినట్లు వేకువని లేచి అనే మాట చూస్తాం మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఇంకనూ చీకటి ఉండగానే ఆయన పెందల కడనే లేచి విలేవల కొండకు వెళ్ళి ప్రార్థనలో గడిపాను వేకుజాము ప్రార్థన యుద్ధభూమిలో నేను గెలిపిస్తుంది విన్నారా అడుగడుగున అనుక్షణం మనకు యుద్ధమే కదా ఈ యుద్ధ భూమిలో నువ్వు గెలవాలంటే సేవక సేవలోను గెలవాలంటే వ్యాపారవేత్త వ్యాపారంలోను గెలవాలంటే ప్రీ చదువరి నీ చదువులోను గెలవాలంటే ఉద్యోగా ఉద్యోగాన్వేషణలో ఉన్న తమిళ చెల్లి ఉద్యోగంలోనూ గెలవాలంటే నువ్వు బ్రతుకుతున్న చోట ఎదురయ్యే ఆటుపోటులో నువ్వు గెలవాలంటే ఎస్ మొదటి మొద్ద యాజకుడికి యుద్ధ భూమిలో అఖండమైన విజయాన్ని పొందుతాం హెడ్సన్ టైలర్ అనే గొప్ప దైవజనులు చైనా ప్రాంతంలో మిషనరీగా వెళ్ళారు చైనా కమ్యూనిస్ట్ భావాలు కలిగిన దేశం కదా అలాంటి దేశంలో పోరాటాలు ఎదుర్కొని అద్భుతమైన సేవ చేశాడు ఆ దైవజనుడు ఆ ప్రాంతంలో అంత బలమైన సేవ జరగ చేయటానికి కారణం అతని ప్రార్థనా జీవితమే కారణమని ఎప్పటికీ బైబిల్ పండితులు చెప్తారు ఏంటో అతని ప్రార్థనా జీవితం తెలుసా హెడ్సన్ టైలర్ మోకాళ్ళ మీద ఉండక మునుపు సూర్యుడు ఇంకా తూర్పు దిక్కును ఉదయించడట ఆయన మోకాళ్ళు తర్వాతే తూర్పు దిక్కును సూర్యుడు ఉదయించడం ప్రారంభిస్తాడట దాని అర్థమేంటో తెలుసా సూర్యుడు ఉదయించక మునిపే తప్పకుండా ఈ దైవజనుడు లేచి మోకాళ్ళు చైనా దేశం కొరకు ప్రార్థన చేస్తాడట అతడు మోకాళ్ళు తూర్పు దిక్కున సూర్యుడు ఉదయించడు ఎంత చక్కగా ఉంది మాట తమ్ముడు చెల్లి సూర్యుడు ఉదయించక మునిపే నీ పడకల మీద నుంచి లే ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే నీ కంఠధ్వని దేవునికి వినిపించు నీ చుట్టూత అన్యులు దైవము కాని వాటిని ఆరాధించే ప్రజలు వాటి వారి కంఠధ్వని వినిపించక మునిపే నీ ఇంటి నుండి నీ కంఠధ్వని దేవునికి వినిపిస్తే నీ ఒక్కడి ఆశీర్వదించబట్టం కాదు నీ ఒక్కదాని ఆశీర్వదించబట్టం కాదు నీ కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది మొదటి మొద్ద యాజకుడికి ఇస్తావా మొదటి ముద్ద యాజకుడికి ఇస్తావా ఈ పనిను మొట్టమొదటి చేస్తే నీ కుటుంబం అంతా ఆశీర్వదించబడిన గాక అలాంటి బలమైన ప్రార్థన జీవితం ఒక్కొక్క తల మీద దేవుడు కొమరించును గాక బైబిల్ రాసుకొని నోట్స్లు రాసుకొని దేవా రేపటి నుండి తప్పకుండా అరుణోదయం లేచి ప్రార్థన చేస్తా రేపు అడుగుతా మీరు లేచారా అని తప్పకుండా నేను లేచానయ్యా అరుణోదయం నా కంటధ్వని వినిపించానయ్యా దేవునికి ఈ మాట మీ నోటుండును గాక ప్రార్థన చేయమంటారా ప్రార్థన తండ్రి మీకు స్తోత్రం మాతో మీరు మాట్లాడిన మాటలకై వందనాలు అయా అరుణోదయ ప్రార్థన కుటుంబానికి ఆశీర్వాదం ఇస్తుందని పరిశుద్ధతనిస్తుందని కృపనిస్తుందని మరి విశేషంగా యుద్ధభూమిలో మేము గెలవటానికి కారణమై మమ్మల్ని విజేతలుగా నిలుపుతుందని బహుదివ్యమైన రీతిలో మాట్లాడారు నా చేతులెత్తి ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డను దీవిస్తున్నాను ప్రతి కుటుంబానికి అరుణోదయ ప్రార్థన వరంగా దయచేయుదురుగాక అరుణోదయపు తినాన వారి కంఠధ్వని దేవునికి వినిపించుదురుగాక కుటుంబం అంతా ఆశీర్వదించబడును గాక ఏసుమం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాను తండ్రి తండ్రి అయిన దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి గాక ఇంతవరకు ఓపికతోన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు అండి ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం ఐకాన్ మీద క్లిక్ చేయండి